Jagtial జిల్లాలో గత నెల ఇరవై ఆరో తారీఖున ప్రేమించి వివాహం చేసుకొని వారం రోజులోనే సూసైడ్ చేసుకొని చనిపోయిన గంగోత్రి భర్త ఎవరైతే సంతోష్ ఉన్నారో నిన్న సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అయితే గత నెల ఇరవై ఆరో తారీఖున ఆ వాళ్ళిద్దరూ వివాహం వాళ్ళు ఆరు సంవత్సరాల క్రితమే ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరైతే సంతోష్ ఉన్నారో దుబాయ్ వెళ్ళి అక్కడ కొన్ని రోజులు అక్కడ పని చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇరు వర్గాల ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత బతుకమ్మ రావడంతో బతుకమ్మకి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన గంగోత్రితో పాటు సంతోష్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కొంత ఏదో విషయంలో గొడవ పెట్టుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చికెన్ కూర విషయంలో గొడవ గొడవ రావడంతో మనస్తాపానికి గురైనటువంటి గంగోత్రి ఎవరైతే ఉన్నారో ఆ రోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. అయితే అప్పుడు ఆ ఇరవై ఆరో తారీఖున వీళ్ళకి పెళ్ళ పెళ్ళైన వారం రోజులకే తను చనిపోవడం మీద కూడా చాలా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ సంతోష్ చిత్రహింసలకు గురి చేయడం వలనే గంగోత్రి చనిపోయిందంటూ కూడా తన మీద ఆరోపణ చేయడం జరిగింది. అయితే తర్వాత ఆ ఏదైతే కర్రీ విషయంలోనే వాళ్ళిద్దరి మధ్య గొడవైనట్టు కూడా నిర్ధారణకి రావడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ తన కూతురు చనిపోయిన బాధలోనే ఇదంతా చెప్పారని కూడా ఎవరైతే వాళ్ళ కూతురు ఉందో గంగోత్రి తను చిన్న విషయానికి మటన్ కూర సరిగా వండలేదు అని చెప్పినందుకు ఆ చిన్న విషయానికి కూడా సూసైడ్ చేసుకుందని కూడా సంతోష్ చెప్పడం జరిగింది. అయితే నిన్న తన భార్య తన తన ఇక లేదు అంటూ తను గుర్తు చేసుకుంటూ మనోవేదన గురవడం వల్లే తను నిన్న సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఇప్పటి వరకు ఆ వాళ్ళిద్దరూ కూడా ఆరు సంవత్సరాలు ప్రేమించుకున్నారు. తర్వాత పెద్దలు ఇరు వర్గాల ఫ్యామిలీ కుటుంబ సభ్యులను కూడా ఒప్పించిన తర్వాత వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే దాని తర్వాత చిన్న ఆరు సంవత్సరాలు ప్రేమించుకున్న తర్వాత చిన్న గొడవ విషయంలో ఇలాంటి చి ఆ మనస మనస్తాపానికి గురై గంగోత్రి చనిపోయిన తర్వాత అదే భార్య తను ఆరు సంవత్సరాలు ప్రేమించినటువంటి భార్య లేకపోవడంతో సంతోష్ ఎవరైతే ఉన్నారో నిన్న మరణించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా వాళ్ళు అన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నప్పటికీ కూడా మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుంటుంది, వాళ్ళు ఎందుకు అసలు ఆ కర్రీ విషయంలోనే గొడవ అయ్యిందా లేదా ఇంకేదైనా వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగాయా అని కూడా కుటుంబ సభ్యులందరూ ఆరాధిస్తారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరూ ఎప్పుడైతే ఆ గొడవ జరిగిందో ఆ మరుక్షణమే గంగోత్రి సూసైడ్ చేసుకోవడము, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ సంతోష్ హెరాస్ చేశాడు, తను తనతో గొడవ పెట్టుకొని చిత్రహింసలకు గురి చేయడం ఏమన్నాడో అందుకే తను అంత ఆరు సంవత్సరాలు ప్రేమించిన వ్యక్తిని కాదని చనిపోయింది అని కూడా తన మీద సంతోష్ మీద ఆరోపణలు చేయడం అయితే జరిగింది. దాని తర్వాత సంతోష్ నిన్న సూసైడ్ చేసుకోవడము, ఆ ఎవరైతే గంగోత్రి తనకి ఇంకా లేదు అంటూ కూడా చనిపోవడం జరిగింది. అయితే ఇది ఈ విషయం ఏదైతే జగిత్యాలలో వాళ్ళు అన్ని సంవత్సరాలు ప్రేమించుకున్న తర్వాత ఇరవై ఆరో తారీఖు వాళ్ళు పెద్దలు ఇరు కుటుంబాలను కూడా ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న నేపథ్యంలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కొన్ని రోజులు వాళ్ళు ఒప్పుకోలేదు. అతను ఎవరైతే దుబాయ్ సంతోష్ దుబాయ్ వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. కానీ మీ ఆ అమ్మాయి కోసం తను తననే పెళ్లి చేసుకుంటానంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒప్పించిన తర్వాత వీళ్ళ పెళ్లి చేసుకున్న వారం రోజులకే తను చనిపోవడము, ఆ దసరా దసరా పండుగప్పుడు తను చనిపోవడము, తర్వాత దీపావళి పండుగ రోజులలో సంతోష్ చనిపోవడము, ఆ వాళ్ళ ఇరు కుటుంబాల వాళ్ళందరి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా భావోద్వేగంలో మునిగిపోవడం జరిగింది. అయితే కో అటు కోడలు చనిపోయిన నేపథ్యంలో ఇటు కొడుకు చనిపోయిన పిల్లలిద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అంతా వాళ్ళున్న ఏదైతే స్థితి ఉందో ఆ స్థితిలో కూడా వాళ్ళు అంతా కూడా ఘనంగా పెళ్లి చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీస్ కష్టంగా సరే ఒప్పించుకున్నా సరే వాళ్ళంతా కూడా వాళ్ళ ఇష్టపూర్వకంగా తర్వాత పెళ్లి చేసిన నేపథ్యంలో ఇద్దరు పిల్లలు కూడా చనిపోవడం కూడా కుటుంబ సభ్యులు ఎంతో బాధ.
Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.